నేను మిరపలోన పోయిన సంవత్సరం Shinwa వాడినా, కానీ మిరప నారులో కానీ Shinwa వాడాలని సార్ వాళ్ళు చెప్పింటే నాకు ఇప్పుడు తెలిసింది. ముందు కొట్టినప్పుడల్లా 3 రకాల మందు కొట్టాలా, త్రిప్స్కి, పురుగుకి, ముదిరికి, ఇవన్నీ పెట్టి Shinwa కొడితే అన్నీ క్లియర్గా అయిపోతాయి. Shinwa కొట్టిన తర్వాత గమనించింది ఏమంటే త్రిప్స్, పురుగా, ముదుర అవన్నీ పోయి గ్రోత్ బాగా వచ్చింది. మిరపలోన 10 సంవత్సరాలు నాకు అనుభవం ఉంది. Shinwa ఏ రైతైనా కానీ బ్రహ్మాండంగా ఉంటే వాడవచ్చు.
నమస్తే రైతులందరికీ, నా పేరు కుమార్. నేను ఇన్సెక్సైడ్ ఇండియా లిమిటెడ్ కంపెనీలో వర్క్ చేస్తున్నా. మెరుపు నారుమడిలో షిన్వాను డెమో ఇవ్వడం అయితే జరిగింది. రైతు దగ్గర అయితే ఉన్నాము. ఏ విధంగా వర్క్ చేసింది అనేది రైతు మాటల్లో ఒకసారి విందాం. అన్న నమస్కారం, మీ పేరన్నా, మీ ఊరు
వెంకటేశ్వర, ఉరవకొండ
అనేది మేము నార్మడిలో డెమో ఇచ్చాము వారం కిందట.
వారం బాగా పనిచేసింది సార్.
ఏ విధంగా పనిచేసిందన్న? అంటే మొక్క మీరు స్ప్రే చేసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఫస్ట్లో కొంచెం ముద్ర, ముడత, పురుగులు అవన్నీ ఉంటాయి, అవన్నీ పోయి ఇప్పుడు బాగా ఆరోగ్యంగా ఉంది పైరు.
గత సంవత్సరము షిన్వాను మీరు 50 రోజుల్లో వాడారు కదనా, ఇప్పుడు వచ్చేసి నారుమడుల్లో వాడారు.
50 రోజులు వాడినా సార్. నార్మల్గా వాడినాను.
అంటే ఇప్పుడు 50 రోజులకి తర్వాత నారుమడుల్లో వాడేదానికి ఏమైనా డిఫరెన్సెస్ ఏమైనా మీరు కనుక్కున్నారా?
డిఫరెన్స్ ఏంటి సార్, 50 రోజులు వాడిన పైరు బాగుంది, కానీ నార్మల్గా సార్లు కొట్టించారు, చెప్పారు, మేము కొట్టినాము, ఆరోగ్యంగా ఉంది సార్.
మీకు త్రిప్స్ అలాగే మీకు ఏంటంటే లీఫ్ మైనర్ పోతుంది, పురుగు పోతుంది, అడిషనల్ గా గ్రోత్ అనేది ఇంక్రీజ్ అవుతుందన్న. ఇదేంటంటే మనకు ట్రాన్స్ప్లానర్ చర్య ఉండడం వల్ల మీరు స్ప్రే చేసేటప్పుడు మొక్కకి ఆకు మీద పడిన తర్వాత పడినా కూడా మొక్క వేర్ల వరకు ఇది వ్యాప్తి చెందుతుంది అనమాట.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఇప్పుడు Shinwa వాడినప్పుడు దీంట్లో ప్రత్యేకత ఏంటి అంటే మీకు స్ప్రే చేసినప్పుడు వర్షం వచ్చింది అనుకో, 2 గంటల సమయం ఉందంటే చాలు, మొత్తం అంతా పనిచేస్తుంది అనమాట.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. రెండు
కొన్ని మందులు ఏంటంటే వర్షం వచ్చిన తర్వాత సరిగా పనిచేయవు.
అవును
Shinwa అనేది మీకు 2 గంటల సమయం ఉంది అంటే ఒకవేళ వర్షం వచ్చినా కూడా పనిచేస్తుంది. ఇది దీంట్లో ప్రత్యేకత.
పని.
రైతు సోదరులు మీరు ఒకసారి గమనిస్తే ఇది Shinwa వాడిన మిరప మొక్క, ఇది Shinwa వాడంది, ఇది పక్కన పొలంలోదనమాట. మీరు ఇందులో గమనించాల్సింది ఏంటి అంటే Shinwa వాడిన ఈ మొక్కలోన వేరు వ్యవస్థ చూడండి చాలా బాగా వచ్చింది. అదేవిధంగా అన్ట్రీటెడ్లోన వేరు వ్యవస్థ అనేది చూడండి ఒకసారి, వేరు వ్యవస్థ అనేది సరిగా లేదు. ఇది చూడండి, వేరు వ్యవస్థ చాలా బాగా వచ్చింది. దాంతోపాటు మీకు పక్క కొమ్మలు అనేది చాలా బాగా రావడం గమనించవచ్చు. దీనివల్ల మీరు మిరప నారుమడుల్లో మీరు షిన్వాను వాడుకుంటే 15 నుంచి 20 రోజులు మీకు పంటను కాపాడుతుంది. అదేవిధంగా మొక్క ఆరోగ్యంగా ఉంటూ మీకు దిగుబడి బాగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు షిన్వాను నారుమడుల్లో లీటర్ నీటికి 1 ml ద్వారా స్ప్రే చేసుకొని పంటను కాపాడవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.
అవును సార్.